సో TRS party ఇస్తున్నట్టు పథకాలు ఉచిత పథకాలని ప్రచారం చేస్తున్నారు. మరి అందులో ఉచిత పథకాలు ఏ ఉచిత పథకం? పింఛన్లు ఇచ్చేది, వితంతు పింఛన్లు ఇచ్చేది ఉచిత పథకాల? దానివల్ల ఏమైనా నష్టం జరుగుతుందా? గృహిణులకు ఏవైతే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చే ఉచిత పథకాల, వికలాంగులకు ఇచ్చేది, వితాంతులకు ఇచ్చేది, ఒంటరి మహిళలకు ఇచ్చేది, చూసుకుంటే పోతే ఇవన్నీ ఉచిత పథకాల కావు కదా. వీరు సహాయపడకుండా ఉచిత పథకాలని రాష్ట్రం పైన నెపం మోపుతున్నారు అంటున్నారుగా.
ఇప్పుడు పర్సెప్షన్ అండి, పరిశీలన రాజకీయాల్లో చూసే విధానంలో ఉంటుంది. ఇప్పుడు కరోనా మహమ్మారి వచ్చింది, ప్రపంచంలోనే 205 కోట్లు పైన డోసులు ఇచ్చి స్వదేశీ ప్రమాణాలతో వ్యాక్సినేషన్ కనిపెట్టి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన పేరుతో 80 కోట్ల మంది అర్హులైన పేదలకి ఒక పీరియడ్ వరకు ఆకలి తీర్చాలా, ఏ పేదవాడు నా భారతదేశంలో ఆకలితో అలమటించొద్దని చేసే కార్యక్రమం అది అర్థవంతమైన కార్యక్రమం. ఓటు బ్యాంక్ రాజకీయాలతో ఓట్లే పరమావధిగా తాత్కాలికంగా అనేక రకాలుగా ఈ ఫ్రీ బీస్ ఇచ్చేది కాదు. రాబోయే రోజుల్లో వాళ్ళకి స్వయం సమృద్ధి చేయాలా, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, పరిశ్రమలు స్థాపించాలా, ఆర్గానిక్ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలా, డిజిటల్ ఇండియా చేయాలా, సైన్స్ డెవలప్ చేయాలా, స్వయం సమృద్ధి సాధించాలా, ఆత్మనిర్భర భారత్ వైపు అడుగులేయండి అని చెప్పడం తప్ప, అది కాకుండా తాత్కాలికంగా ఏదో తాయిలాలు ఇచ్చేసి పబ్బం గడుపుకొని ఇప్పుడు ఎట్లయిపోయిందంటే 100 కోట్లు ఖర్చు పెడితే ఇంకా 1000 కోట్లు ఎట్లా సంపాదించాలని చెప్తున్నారు అధికారం అడ్డం పెట్టుకుని. అది ఏం రకమైన అర్థం? ప్రజాస్వామ్య విలువల్ని తాకట్టు పెట్టకండి, దానికి వచ్చే తరాలకు జవాబుదారీగా ఉండండి అని చెప్పడమే ఉద్దేశం భారతీయ జనతా.